నీ రక్తము చేత కడగబడిన వారై నూతన ఉజ్జీవముతో, నూతనమైన మనస్సుతో, నూతనమైన ఆలోచనలతో, నూతనమైన దేవుని కార్యాలు ప్రతి ఒక్కరి జీవితంలో జరుగునుగాక. నీ ప్రశస్తమైన కార్యమును సఫలపరచండి దేవా. నీ సేవకుని మీరు వాడుకున్నందుకే స్తోత్రాలు. సేవకులమైన మేమందరం రావడానికి కృప చూపించినందుకే స్తోత్రాలు. సంఘాలతో కలిసి వచ్చిన వారిని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు. ఈ అగ్రహార గ్రామాన్ని జ్ఞాపకం చేసుకోండి, గ్రామ ప్రజలను జ్ఞాపకం చేసుకోండి, వాళ్ళ హృదయాలతో మీరు మాట్లాడండి, వాళ్ళ మనోనేత్రాన్ని వెలిగించండి. యేసే రక్షకుడని నీ బిడ్డలు తెలుసుకున్నట్లు సహాయం చేదురుగాక. ఈ గ్రామాన్ని నీ చేతికి అప్పగిస్తున్నానయ్యా. ఈ గ్రామ ప్రజలను నీ చేతికి అప్పగిస్తున్నాను తండ్రి. వీరందరూ కూడా నీ బిడ్డలేనాయన, వీరందరూ కూడా రక్షింపబడాలి యేసయ్య. సహాయం చేయండి. ఈ గ్రామాన్ని మీరు వాడుకోనండి. గ్రామంలో ఉన్న సంఘాన్ని అభివృద్ధి చేయండి, సేవకుని అభివృద్ధి చేయండి. అనేక ఆత్మలు రక్షింపబడినట్లు సహాయంగా మీరు కార్యమును సఫలపరచండి. నీ సేవకుని ద్వారా మాట్లాడే ప్రతి వర్తమానం బట్టి స్తుతిస్తూ ప్రార్థిస్తూ, ఏర్పాటు చేసిన భోజనాలను బట్టి కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ, వచ్చిన ప్రతి ఒక్కొక్కరిని పేరు పేరును దీవించి ఆశీర్వదించి, నీ సేవకుని, నీ సేవకుని కుటుంబాన్ని, వచ్చిన ఒక్కొక్కరిని ప్రభా నజరేయుడైన యేసు నామములో మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తూ.